ఇది krosuru Santa అండి, ఇప్పుడే వచ్చాం.
కూడా రాదుగా అంత
గడ్డలే లేకపోతే నువ్వేందిరా మాట్లాడరు?
ఎన్నో ఈత అన్న ఇది? రెండో ఈత. ఓకే, ఎంత చెబుతున్నారన్న ఇది?
1,10,000.
1,10,000. ఎన్ని ఇచ్చిద్దన్న ఇది పాలు?
6-6.
6-6 ఇచ్చిద్దా? చూడొచ్చు, ఇది క్రోసూరు సంతలో అది పడ్డా. ఇది అంతా సంక. హరీష్ అన్న ఇతని పేరు. ఏ ఊరు అన్న మంది? క్రోసూరు. 1,20,000 చెబుతున్నారు. పడ్డ బాగుంది. ఇప్పుడే ఇది ఇంకో గేదె అండి క్రోసూరులో. సంఖ చూస్తే
అబ్బాయి 80లో 70లో అనుకుని చెప్పబ్బా, 70 అనుకుని చెప్పబ్బా.
అన్న ఇది మీది ఏ ఊరు అన్న?
సత్తెనపల్లి.
సత్తెనపల్లి. ఎంత అన్న దీని రేటు? దీని 85 చెబుతున్నారు.
85 చెప్తున్నా.
ఏం దూడన్న దీన్ని?
దునకుర్ర.
దొన్నకర్ర. ఎన్ని అయితే అన్న పాలు?
4.5 4.5.
4.5 4.5. చూడొచ్చు, దున్నకుర్ర దీన్ని. ఎన్నో ఈత అన్న ఇది? రెండో ఈత. గేదె సంఖ చూస్తే బాగుంది.
ఏంది ఆగేది? అడ్డు
ఇది చూస్తే అన్న ఎన్నో ఈత అన్న ఇది?
అది రెండో ఈత ఏంటి?
రెండో ఈత ఎంతది? ఓకే, పడ్డే కదా. ఎంత చెబుతున్నారన్న?
వేరే బేరం.
వేరే వేరే అయిందా? ఓకే, మామూలుగా అసలు ఎంత ఉంటుంది దీని కాస్ట్?
వాళ్ళది.
ఓకే, దీని రేటు చెప్పట్లేదు. ఎన్ని అయితే అన్న పాలు?
వాళ్ళదమ్మా మేము.
ఓకే ఓకే అన్న. అన్న ఎన్ని అయితే అన్న ఇది పాలు?
పాలా అయిద్దయా ఇది 3, 3.5. 3 3 గట్టిగా.
ఓకే, ఎంత చెబుతున్నారు రేటు?
75 చెబుతున్నాం.
75 చెబుతున్నారు. ఓకే.
ఏ కాలేజ్.